ఆదిత్య రోజులుగా రోజులుగా నేను మూడు మొదటి రోజు బాగానే ఉన్నాం రచన నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నా అదేంటో నేను అడగను నీకు అనిపించినప్పుడు టైం వచ్చినప్పుడు నువ్వే చెప్తావని తెలుసు బట్ బట్లీ వర్డ్ అబౌట్ నిన్నెవరైనా ఇబ్బంది పెడుతున్నారా అయ్యో ఓకే నో ఫైన్ పెట్టట్లేదు జస్ట్ వర్క్ ప్రెషర్ అంతే సరే ఆల్ నీ వర్క్ ప్రెషర్ నుంచి నేను రిలాక్స్ చేయడానికి నీకు గిఫ్ట్ తీసుకో ఆర్కేపురం ఫ్లైఓవర్ యాక్సిడెంట్స్ గురించి డీటెయిల్స్ అడిగావు కదా నీ స్టోరీ డెవలప్ చేయడానికి వీటిలో కొన్ని ఉన్నాయి ఇది నీకు హెల్ప్ అయితే ఆర్ బి హ్యాపీ I gotta take this rush now. I gotta go work call. Sorry, you take care, okay? Haha, Rostana, you put two minutes in the image yesterday. Yeah, yeah. Pajay, you camera 2. please. కళ్ళ ముందే కొట్టుకుని నీ గంతోనే షూట్ చేసుకుని చచ్చిపోయాడు జస్ట్ టూ డేస్ లో ముగ్గురు చచ్చిపోయారు అది పోలీసుల కళ్ళ ముందు నిన్ననేగా నేను వాన్ చేశాను సీనియర్స్ ఆర్డర్స్ ఫాలో అవ్వ సీనియర్ అంటే రెస్పెక్ట్ లేదా ఐఎమ్ సారీ సార్ కరెక్ట్ జరుగుతుంది ఈ మూడు కేసులకి ఏదో లింక్ ఉంది సార్ మీ స్టాప్ ఇట్ నాయక్ ముగ్గురు చచ్చిపోయారు ఒకే ఒక ఇంటర్ కనెక్షన్ ఉంది ఒకటి నువ్వు తర్వాత నీ ఫ్రెండ్ రచన మీరంతా ఏం చేస్తున్నారు ఊరికి చూస్తూ కూర్చున్నారా మీ ముగ్గురు పైన కూడా ఎంక్వైరీ కమిషన్ ఉంది తెలుసా వాళ్ళకేం తప్పలేదు సార్ హై దగ్గర రెస్పాన్సిబిలిటీ సార్ సార్ ఎంక్వైరీ పూర్తయ్యేదాకా యు ఆర్ సస్పెండెడ్ నా పేరు రచన టైమ్స్ ఆఫ్ ఇండియాలో పనిచేస్తున్నాను మీతో కొంచెం మాట్లాడాలి దేని గురించి ఆర్కేపురం ఫ్లైఓవర్ పై జరిగిన యాక్సిడెంట్స్ గురించి ఒక స్టోరీ రాస్తున్నా మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడగాలి నేను మాయా ప్రేమించి పెళ్లి ఆర్నమ్మ పాప పేరు సెకండ్ క్లాస్ చదివేది నా వైఫ్ జాబ్ చేసింది డైలీ సాయంత్రం ఇంటికొచ్చి ఆనతో ఆడుకోవడం కబుర్లు చెప్పుకోవడం తనకు తినిపించడం ఇది మా లైఫ్ చాలా బాగుండేది మా ఇద్దరికి ఆర్నే ప్రపంచం ఆనే జీవితం అలా మా లైఫ్ హ్యాపీగా గడిచిపోతుండేది రోజు ఆన ఫ్రెండ్ బర్త్డే కారులోనూ ఆటోలోనూ వెళ్ళమని చెప్పాను కానీ బైక్లోనే వెళ్దామని బలవంతం చేసింది ఈ యాక్సిడెంట్ గురించి మీరేమనుకుంటున్నారు థింక్ పోలీసులు డ్రైవింగ్ కేసు క్లోజ్ చేశారు మాయ చాలా సేఫ్గా డ్రైవ్ చేసేది నాకు తెలుసు కానీ యాక్సిడెంట్ అయిన రాత్రి ఆ ఫ్లైఓవర్లో ఒక కార్ పస్ అయింది ఆ కారే యాక్సిడెంట్ కారణం ట్రాఫిక్ కెమెరాస్లో కారు వెళ్ళడం క్లియర్గా రెక్కడైంది బట్ పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయలేదు వన్ నైట్ మై హోల్ ఫ్యాయలీ అనవసరంగా మీకు ఇవన్నీ గుర్తు చేశాను వదలు వాళ్ళను వదిలిపెట్టరు రచన స్టేషన్ కి వెళ్తే తెలిసింది ఐఎమ్ సారీ నా వల్లే మీ జాబ్ ప్రాబ్లం అయింది నథింగ్ అదర్ ద కేస్ ఇస్ స్టిల్ గోయింగ్ ఆన్ ఇట్ విల్ బి ఫైన్ బట్ స్టిల్ ఐ ఫీల్ గిల్టీ ఏం కాదు ఇస్ దిస్ టెంపరరీ నేను నైట్ ఎందుకు అలా జరిగింది అతను డ్రగ్స్ తీసుకున్నాడని చెప్పి కేస్ రిపోర్ట్ లో ఉంది అందువల్ల అలా రియాక్ట్ అయినచ్చు సర్ రోజంతా నేను ఆ ఫ్లైవర్ యాక్సిడెంట్స్ లో దెబ్బలు తగిలిన విక్టిమ్స్ ఫ్యామిలీస్ ని కలిసాను ఏం జరిగిందో మీరు ఫ్లైవర్ గురించి మాత్రమే మొదలు కదా సర్

మిగతా వాళ్ళు కూడా తెలియాలి కదా ఇది మీకే ప్రాబ్లం సంవత్సరాల తరబడి పోలీస్ స్టేషన్ చుట్టూ కోర్టు చుట్టూ తిరగాల్సి ఉంటుంది ఫైనల్ గా మీరే మర్డర్ అని చెప్పి ఫ్రేమ్ చేస్తారు సార్ ఆ ఫ్లైఓవర్ మీద యూటర్న్ తీసుకునే వాళ్ళందరూ చనిపోతున్నారు అండ్ యూ సేమ్ డూ నథింగ్ అబౌట్ దాట్ రచన నా కెరీర్ లో చాలా మర్డర్స్ చూశాను వాటి నుంచి ఒక విషయం నేర్చుకున్నాను ఐ థింక్ యూ షుడ్ ఆల్సో ఫాలో దాట్ హలో ప్రభా కొన్ని క్వశ్చన్స్ అడగనేయకూడదు అప్పుడు ఆన్సర్స్ దొరకలేదు దొరకలేదనే గిల్ట్ ఉండదు అనమ్ దానివద్ధిస్ కేసులో రచన ఐ క్యాన్ హెల్ప్ యూనిమ